తమని కనీ పెంచి జీవితంలో నిలదొక్కుకోవడానికి మంచి విద్యాబుద్ధులు నేర్పించి ఉన్నత స్థానంలో నిలిపిన అమ్మకు సన్మాన మహోత్సవాన్ని సిద్దోజు జయప్రద కుమారులు వరంగల్ నగరంలో బంధుమిత్రుల నడుమ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తమ ఎదుగుదలకు అమ్మ చేసిన త్యాగాల్ని, సేవల్ని గుర్తు చేసుకుంటూ సిద్దోజు రంజిత్ METRO UDAYAM న్యూస్తో.
సృష్టిలో ప్రతి ప్రాణికి మూలం అమ్మ, అనురాగానికి అర్థం అమ్మ, మమతకు మారుపేరు అమ్మ, త్యాగానికి ప్రతీక అమ్మ, ప్రేమకు ప్రతిరూపం అమ్మ. ఇలా అమ్మ యొక్క గొప్పతనాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. అమ్మ రుణం తీర్చుకోవాలంటే ప్రపంచపు సంపదలన్నింటినీ అమ్మ పాదాల చెంత అర్పించినా అమ్మ రుణం తీర్చుకోలేమని ఆర్యోక్తి. అమ్మ రుణం తీర్చుకోవాలంటే మరో జన్మలో అమ్మకు అమ్మగా జన్మించి సేవ చేసినప్పుడే తీర్చుకోగలం. కనిపించని దైవం కన్నా కనిపించే మాతృస్వరూపం దైవంతో సమానం అని మన సంస్కృతి అమ్మకు గౌరవాన్నిచ్చింది. మాతృదేవోభవ అని తొలి దైవంగా నిలిపింది. తమ సర్వస్వాన్ని పిల్లలకే అర్పించిన తల్లిదండ్రులను జీవితపు చరమాంకంలో అవసరం లేదంటూ అనాథాశ్రమాల్లో చేర్చుతున్న ప్రస్తుత తరుణంలో అమ్మ గొప్పతనాన్ని గుండెల్లో నింపుకున్న సిద్దోజు జయప్రద కొడుకులు, కోడండ్లు, మనుమలు, మనుమరాండ్లు ఆ తల్లికి తమ జీవితంలో ఇచ్చిన గౌరవం, అమ్మకు చేసిన సన్మాన మహోత్సవం సమాజంలో ప్రతి కుటుంబానికి ఆదర్శంగా నిలిచింది.
అందరికీ ఒక నా యొక్క నమస్కారాలు. ఇవాళ నేను ఈ తల్లి గొప్పతనం అనే కార్యక్రమము చేయడము జరిగింది. ఇది ప్రతి తల్లి గొప్పదే, కేవలం నా తల్లి అని కాదు, ప్రతి తల్లి గొప్పదే. తన పిల్లల కొరకు తల్లి తండ్రి ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి పిల్లల యొక్క యోగ్యత కొరకు తల్లాడి వాళ్ళ యొక్క ఇష్టాలు అన్నీ పక్కకు పెట్టేసి పిల్లల యొక్క ఎదుగుదల కొరకు ఎంతో దినము రాత్రులు పగలు అంతా కష్టపడి చేసి పిల్లల్ని ఒక స్థాయిలో చూసినాక ఆ తల్లిదండ్రుల్లో కనబడే కళ్ళల్లో కనబడే ఒక ఆనందం ఎన్ని వేల కోట్లు పెట్టినా దొరకనిది. సో అలాంటి మా తల్లి మా నలుగురిని కరెక్ట్గా పెంచి ఎలాంటి చెడు దారి పోకుండా నలుగురిని చక్కగా పెంచడమే మాకు ఒక పెద్ద వరం. నలుగురం చక్కగా అందరం సక్సెస్ అయ్యి పిల్లల్ని కానీ మా పిల్లల్ని కూడా అదే పద్ధతిలో మా అమ్మ ఎలా పెంచిందో అదే పద్ధతిలో మేము కూడా సేమ్ మా అమ్మ తరహాలో పిల్లలకు కష్టాలు ఇష్టాలు అన్నీ అన్నీ చూపించుకుంటూ వాళ్ళకు కూడా విద్యాబోధనలు ఇచ్చుకుంటూ కొన్ని కష్టాలు కూడా కలిగించుకుంటూ అడిగిన అన్ని ఇవ్వకుండా కొన్ని కొన్ని ఏదైతే అవసరమో అవే ఇచ్చుకుంటూ వాళ్ళకు కష్టం గురించి ఆ జీవిత విలువ గురించి తెలిసేటట్టు మా అమ్మ నాన్న ఎలా పెంచారో అలానే పెంచుతూ మా అమ్మ మేము ఎట్లా సక్సెస్ అయినామో మా పిల్లలు కూడా అదే విధంగా సక్సెస్ అయ్యి మాకు కూడా గౌరవప్రదాలు మా వాళ్ళు మంచి ఒక స్థాయిలో ఉండి మా మేము కూడా ఒక తల్లిదండ్రులుగా వస్తాం కాబట్టి మమ్మల్ని ఆ స్థాయిలో ఉంచితే సరిపోతుంది. ఆ ఉద్దేశంలో ఇది ప్రజలకు ఆదర్శంగా మా అమ్మ మనసులో ఒక మంచి స్థానం సంపాదించడానికి మా అమ్మ మనసు సంతోషం కొరకు ఈ కార్యక్రమం జరిగింది. దీనికి ఎక్కువ నేను thanks చెప్పుకోవడానికి మా భార్య కారణం. ఎందుకంటే ఈ రోజులలో పని ఒత్తిడిలో ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడమే కానీ నా భార్య ప్రైవేట్ స్కూల్ టీచర్, తను ఎన్నో శ్రద్ధగా నాతో తోడుండి ప్రతిదీ ముందుకు నడిపించి నాకు ఒక మనోబలాన్ని ఇచ్చి ముందుకు సాధించి నా ఔన్నత్యాన్ని నా యొక్క గెలుపుని నా కళ్ళ ముందర పెట్టించిన, కాళ్ళ ముందర తీసుకొచ్చి గెలిపించి అతి సామాన్యంగా నిలబడింది నా భార్య నా పక్కకు. పేరు వందన. సామాన్యురాలైన తాను ఒక శక్తి, ఒక మహాశక్తి. ఒక మాటలు చెప్పాలంటే ఒక మన దేవీ నవరాత్రుల్లో ఒక అమ్మవారు లాగా నన్ను గెలిపించి వాళ్ళ ఈ స్థాయిలో ఈ స్టేజ్ మీద మా అమ్మ పక్కకు నిలబెట్టింది. మా భార్యకు నేను ఎంతో రుణపడి ఉంటా. ఇలాంటి భార్యలు మీరు ఇప్పుడు పెళ్లి చేసుకున్న యువత ఇలాంటి భార్యను చూసుకోండి. స్టేటస్లో జనరల్గా అందము, ఆస్తి అని కాకుండా చెప్తే అర్థం చేసుకొని, ఒకవేళ వేరే తీరు ఉన్నా కూడా మీకు అర్థమయ్యేటట్టు చూసుకొని, భార్యతోని పిల్లలతోని మంచి అన్యో అన్యోన్యంగా గడిపి తల్లిదండ్రులను పిల్లలను చక్కగా చూసుకొని వాళ్ళు గెలుస్తారు. చాలా సంతోషం.